ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వేడిని పుట్టిస్తున్నాయి. వచ్చే ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో తెలియదు, కానీ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మాత్రం హాట్ టాపిక్ గానే మారాయి. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో అనేక సర్వే సంస్థలు సర్వేలు చేశాయి. కొన్ని సర్వేలు ప్రతిపక్ష పార్టీకి అనుకూలంగాను, మరికొన్ని సర్వేలు టీడీపీకి అనుకూలంగాను వచ్చాయి. లగడపాటి రాజగోపాల్ సర్వే సైతం వైసీపీకి అనుకూలంగా రావడం విశేషం. వచ్చే ఎన్నికల్లో విజయం సాధించాలని వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజా సంకల్ప యాత్రను చేపట్టారు. ప్రజా సంకల్ప యాత్రలో ప్రజలు అడుగడుగునా జగన్కు బ్రహ్మరథం పడుతున్నారు. వచ్చే ఎన్నికల్లో జగన్ గెలవడానికి ఇదే కారణమవుతుందని వైసీపీ నేతలు భావిస్తున్నారు. ఇక తాజాగా ఉండవల్లి అరుణ్ కుమార్ చేసిన సర్వే ఫలితాలు ఆసక్తికరంగా మారాయి. వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతాడని, ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే జగన్మోహన్ రెడ్డి స్వీప్ చేస్తాడని ఉండవల్లి అరుణ్ కుమార్ ఒక టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు. కానీ చంద్రబాబును తక్కువ అంచనా వేయకూడదని, ఎన్నికల మేనేజ్మెంట్ చంద్రబాబుకు తెలిసినట్టు ఈ దేశంలో ఎవరికీ తెలియదని, జగన్ చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని ఉండవల్లి అరుణ్ కుమార్ పరోక్షంగా జగన్ను హెచ్చరించారు. ఏది ఏమైనా వచ్చే ఎన్నికల్లో ప్రభుత్వానికి అనుకూలంగా ఓట్లు పడే ఛాన్స్ లేదని, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్పేశారు. ఉండవల్లి అరుణ్ కుమార్ వ్యాఖ్యలపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.